నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ ఫస్ట్ రోజు చైతన్యకి ప్రార్థన చేయమని మేరీ తీసుకొచ్చింది. ఇంకా అంకుల్ గారేమో ప్రేయర్ అయితే చేశారు. ఇంకా ప్రేయర్ అయిపోయాక అంకుల్ గారు చైతన్యకి ఇంకా ఎలా రాయాలి ఏంటి అవన్నీ చెప్పారండి. ఎగ్జామ్స్ టెన్త్ క్లాస్లో పిల్లలు కొంచెం కంగారు పడతారు కదా, ఇంకా కంగారు పడొద్దు భయపడొద్దు అని చెప్పేసి చెప్పారు. వాడు స్వాతి డ్యూటీకి వెళ్ళిపోయిందని జైనాల నాన్న పినిహాస్ని వదిలేసాడని తీసుకొచ్చి.
ఏమంటుంది ఏమంటుంది?
సాయంత్రం తీసుకురావడానికి నేనే వెళ్ళాలంట.
ఎవరిని? జైనానా?
మా నాన్న అయితే వాళ్ళ ఇంటి దగ్గర పెట్టేస్తాడని, తీసుకురావడానికి నువ్వే రావాలని.
బాబోయ్ తాతయ్యడే బాబోయ్ సిగ్గుపడిపోతున్నాడమ్మా, సిగ్గు.
చూడండి టీ తాగుతున్నాడు. టీ తాగొద్దు అన్నానని ఇంకా అలా కూర్చున్నాడండి. ఇంకా టీ అయితే మటుకు ఒకవేళ మేము తాగితే మటుకు మా దగ్గరికి వచ్చేస్తాడు. ఇంకా ఆడికేమో పోసిమ్మమ్మ కొంచెం అంటే పోసి ఇచ్చారండి. నేను వీడియో తీస్తున్నానని చూడండి ఎలా చూస్తున్నాడో నాకేసి. ఈలోపు మా మేనల్లుడు మార్కెట్కి వెళ్ళాడు అనమాట పిల్లలకి బట్టలు తేడానికని. అయితే వాడు ఎందుకు వెళ్ళాడో నాకు తెలీదు, తర్వాత తెలిసింది అనుకోండి. అయితే వాడు వస్తున్నాడని ఇటు తెగ హుషారు పడిపోయి చూపిస్తున్నాడు. ఒరిజినల్ వాయిస్ ఉంచుతానండి. ఎక్కడ మీ అంకుల్ గారు పెద్ద సౌండ్ పెట్టుకొని న్యూస్, ఇంకా ఆ సౌండే వినపడుతుంది. అందుకని ఇంక ఒరిజినల్ వాయిస్ తీసాను. ఇంకా వాళ్ళ తాత దగ్గరికి పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయాడులేండి, నేను ఏదో జోకులు వేస్తున్నానని పినియాసు. సరే నేనేమో మూడు సంవత్సరాల క్రితం అంటే మొన్న సంవత్సరం కాకుండా అంతకు ముందు సంవత్సరం పెట్టానండి పచ్చడి. పచ్చడి అలా ఉండిపోయింది, నూనె అయిపోయింది. వీళ్ళు ఎక్కువ నూనె గ్రేవీ వేసుకొని తినేస్తారు, కొన్ని ముక్కలు ఉండిపోయాయి. సరే అందులో కొంచెం వేడిశనగ నూనె తెప్పించి కలిపేసాను. ఇంకా అయిపోయినట్టేలేండి, లాస్ట్కి వచ్చేసింది. మళ్ళీ పెడితే ఈ సంవత్సరం పెట్టాలి, చూడాలి పెడతానో లేదో తెలీదు. అయితే ఎక్కువ పెడతాను కదండి, ఒక రెండు మూడు సంవత్సరాలు అయితే వచ్చేద్ది మనకు పచ్చడి. జనాభా కూడా ఎక్కువ కదండి. ఇంకా చెల్లెల పాప వచ్చింది కదా, కొంచెం పట్టుకెళ్తుందిలే పచ్చడి కూడా అని చెప్పి అప్పుడు కూడా పెట్టి పంపించాను.
రా
నేనేం తేలేదమ్మా, నాకు కలిగిన దాంట్లో నేను
చూపించు. అదే ఏం తెచ్చావు చూపించు అంటున్నాను, మా వాళ్ళకి చూపించాలి కదా,
నువ్వు మొత్తం యూట్యూబ్లో పెడతా కదా,
మా మా ఫ్రెండ్స్కి. <laughs> మరి పెడతాను. అయ్యా వరకే స్వీట్లు
నీకే
నేను ఇప్పుడు తిన్న మూడు తర్వాత తింటానులే.
అవునా?
తీసుకో, ఆడు తెచ్చాడు తీసుకో.
ఇంకా స్నానం చేయలేదు.
స్నానం చేసా, మొహం కడగలేదు.
మామయ్య కూడా మామయ్య కూడా ఫాస్టింగ్ కదా.
సా ఆ, లేదు, మొహం కడిగాక తింటాడులే. ఆయన మొహం కడిగి స్నానం చేసి వచ్చి టిఫిన్ చేస్తాడులేరా.
ఇంకెప్పుడు టిఫిన్? నాకు పన్నెండు అవుతుంది. నేను ఆల్రెడీ ఇడ్లీ తిని కూడా చాలాసేపు ఆకలేదు.
ఆయన అంతే. అగో ఆ, అంతేలే ఆయన. మరి ఆయన వల్లే మాకు ఈ లేటు.
అదే కంటిన్యూ అవుతుందా?
ఆ,
నవరాత్రులు.
అలాగంటే నువ్వు తినే అంటాడు నన్ను. ఏ బట్టలా ఎవరికి
ఆ. ఇద్దరికి ఆడికిను ఆడికి.
ఇప్పుడు ఎందుకురా
మరి చాలా నేను పుట్టినరోజు రాలేదు కాక.
రాపోతే?
వాళ్ళే వచ్చారు
ఆ? అయ్యి ఎవరికి?
పెద్దోడికి.
ఈ పెద్దోడియా?
ఆ, ఈడికి.
ఉమ్. ఉమ్. ఆ?
నవ్య కూడా ఉంది ఆల్రెడీ.
కాదు, ఇలాంటిది ఎవరికో ఉన్నట్టుంది. ఓసారి చూపించి ఝాన్సీకి, ఝాన్సీ వాళ్ళ అబ్బాయికి ఉందేమో, మార్చేద్దాం లేకపోతే.
ఇద్దరు ఇద్దరు చేంజ్ చేసుకుంటారా?
ఆహా, ఒకవేళ చిన్నోడికే ఉందనుకో మార్చేద్దాం.
పెద్దోడికి ఇస్తాం
ఆహా, మార్చేద్దాం. మా ఆ,
డైరెక్ట్గానేనా? సిఎంఆర్లో మారుతారా?
మారుతారు. అవునా?
ఎక్స్చేంజ్ ఉండదా? సిఎంఆర్ కదా అది.
అవునా?
ఏమవుతుందిలే, చిన్నపిల్లలు అయ్యి.
అంటే సర్లే, పెద్దోడిదైతే పర్లేదు, ఇద్దరు సేమ్ ఒకేలాంటివి వేసుకున్నట్టు ఉంటుంది.
నేను రెండు ఒకటే తీసుకుందాం అన్నా ప్రసాద్.
ఆ,
అవి సైజులు సెట్ అవ్వట్లేదు.
ఆహా, సరేలే. అమూల్య, నువ్వు ఆ పిండి తెచ్చేయమ్మ, కలిపేస్తాను
ఏం పిండి?
గోరుమిటీలకి. రాపోతే మళ్ళీ ఇప్పుడు వచ్చినప్పుడు తేవాలా ఏటి?
అలానే కాదు లేక ప్రేమ కొద్ది తెచ్చాను.
ఆ,
ఓ ప్రేమ.
ఉండబట్టే ఇక్కడ దాకా వచ్చాము.
ఇద్దరు ఒకలాంటియేనా?
ఒకలాంటివి తీసుకుని అంటున్నారండి.
షర్ట్ ఏం లేదు, ఇది ఎవరిది?
ఇది మీ వాడికి సైజులు ఇంక అంతకన్నా చిన్నవి లేవన్నారు.
చిన్నోడిది
ఇన్సర్ట్ చేయండి, పె- పెరిగే ఓడేగా.
పెరిగే పెరిగాక వేస్తాడులే కానీ కానీ
ఓ బళ్ళోకి వెళ్ళేటప్పుడు వేసేస్తారు.
అంగన్వాడీకి
ప్రసాద్ ఎతికాము, చిన్నవి లేవు.
అంగన్వాడీకి రా, అంగన్వాడీకి వెళ్ళినప్పుడు వేస్తుందిలేరా.
సిఎంఆర్ కదా.
ఇద్దరికి పెద్ద సైజులే. సిఎంఆర్ కాకపోతే మామూలు ఏదైనా చిన్న షాప్కి వెళ్తే
వద్దులే, ఎందుకు
సిఎంఆర్కి ఎందుకురా, అది పెద్ద.
సామ్రాట్కి వెళ్తే మంచి బట్టలు ఉంటాయి.
వాడు వరుసకి నాకు మేనల్లుడు అవుతాడండి, మా అన్నయ్య కొడుకు. కానీ నన్ను చిన్నప్పటి నుంచి ఇంకా అక్కయ్య అని పిలుస్తారు. చాలామంది మేనల్లుళ్ళు అక్క అక్క అనే పిలుస్తారండి. అయితే నాకు పెద్ద పెద్ద షాపులకి ఎలబుద్ది అవదండి. సిఆర్ఎంకి వెళ్ళి తెచ్చాడంట. అంటే నేను ఎప్పుడు వెళ్ళలేదనుకోండి. అంటే మనకి మన బడ్జెట్ని బట్టే, అంటే మార్చడాలు గట్టా ఉండవు అని అంటున్నారు ఇప్పుడే, నాకు తెలీదు ఇప్పుడు దాకా. సరే ఇంక మా చెల్లిగారు అమ్మాయి ఇచ్చింది కదా, ఒరే ఏం చేయమంటావురా, జంతికలు ఏమైనా చేయనా పట్టుకెళ్ళడానికి అని అడిగితే గోరుమిటీలు చేపేద్దామా అని అడిగింది. సరే గోరుమిటీలకి అయితే నేను ప్రిపేర్ చేస్తున్నానండి. కేజీన్నర పిండిని అర కేజీ రవ్వ, పావు కేజీ నూనె వేసి కొంచెం సాల్ట్ వేసేసి కలిపేసి పెట్టా. గోరుమిటీలు ఇంతకు ముందు కూడా మీకు చేశాను, వీడియో ఉంటుంది. అయితే ఇంకా అవి అయితే చేసి పంపిద్దామని నేనైతే చేస్తున్నాను. ఇంకా రెసిపీ కోసం అయితే మీకు ఆల్రెడీ ఇంతకు ముందు కూడా చెప్పాను కదా, చాలామందికి తెలుసు. నేనైతే ఈ లెక్కల్లో చేస్తాను, కొంతమంది వేరే వేరే లెక్కల్లో చేస్తారనుకోండి. అయితే పిండి కలిపేసి పక్కనైతే పెట్టేశాను. మధ్య మళ్ళీ భోజనాలన్నీ అయిపోయాక అప్పుడు మొదలెడదామనేసి కొంచెం నానుతుంది అనమాట పిండి, బాగుంటుంది. అలాగా కడుక్కుందామని లోనకి వెళ్తే అందరూ జనం అంతా లోపలే ఉన్నారండి. చూడండి వాళ్ళు నన్ను ఏమంటున్నారు, వంటగది అంటే ఇంకా సాలలేదంటండి వాళ్ళకి.
ఎంత ఇరుగ్గా, ఎంత ఇదిగా, ఎంత.
కడేస్తాను కడేస్తానని ఇది కట్టగద కట్టింది.
ఆ, చెప్పు చెప్పు, మీరు అందరూ ఒకసారే దూరేస్తారని కట్టాను మరి.
కట్టేస్తా కట్టేస్తా నేను కట్టేస్తా కట్టేస్తా స్పేషియస్ గా కట్టేస్తా.
కట్టలేదా మరి? కట్టాను కదా, ఇంకా ఎక్స్చేంజ్ చేశాను, ఇంకేంటి? చేయి కడుక్కొని వస్తారా?
ఆగాలమ్మా ఒక నిమిషం. ఏ చెయ్యా రాదా?
లోనే ఉంటేనంట వంటగది సాలట్లేదంట ఇంకా. ఓ పది మంది ఉండండి అమ్మా వంటగదిలోని.
కొంచెం వేసాను, అందులో కొంచెం వేసాను. నువ్వు చూసి వేయాలి ఉప్పు, అర్థమైందా? తర్వాత ఇప్పుడు
ఏంటి ఇంకా నాకు అప్పచెప్పారండి. ఇదేమో దమ్ము, దమ్ము కాదు మామూలుదే జస్ట్.
వచ్చేసాడు నా కొడుకు, వచ్చేసాడమ్మా.
కాదు, ఎవరు దింపారక్క?
వాళ్ళ నాన్న తీసుకొచ్చాడు.
ఒంటి కొడుకులేనా?
దాయా దాయా నా కొడుకు దాయా దాయా దాయ. సారీ, జైనాకి మధ్యాహ్నం నుంచేనండి బళ్ళు, ఇంక సెలవులు కదా, ఇంకా వాళ్ళ నాన్న అయితే తీసుకొచ్చి దించాడు. ఇంక వంట అయిపోయాక ముందే ఫోన్ చేసాంలేండి, ప్రసాదం కూడా ఇక్కడికే వచ్చే. మన స్వాతి లేదు కదా, డ్యూటీకి వెళ్ళిపోతుంది కదా, ఇంకా స్వాతి అయితే మిస్ అయింది మాకు. ఎవరు మిస్ అయితే అదే బాధ అనిపిస్తుంది కదా మనకి పిల్లలు. సరే ఇంకా ఒక్కొక్కసారి కుదరదులేండి, సాయంత్రం పట్టుకెళ్ళాడు అనుకోండి వాళ్ళ నాన్న. చికెన్ బిర్యానీ వండుదామని అంటే చికెన్ తింటలేదు అక్క అన్నాడు మా మేనల్లుడు. అందుకే ఇంక సరే మటన్ తెప్పించాం. ఆడైతే అస్సలు తినట్లేదు వాళ్ళ నాన్న. ఇంకా దివ్యని తీసుకోమని చెప్తే ఇంక దివ్య వడ్డించేసి ఇంక తను ఎత్తుకుంది. నేను వాళ్ళు భోంచేసేసాక ఇంక నేనైతే గోరుమిటీలు నొక్కుకుంటా కూర్చున్నానండి. నేను నొక్కేసి ఇచ్చేసాను వాళ్ళకి. ఇంకా పిల్లలైతే ఏపేస్తున్నారు. ఇంక నేను మూడు తర్వాత నేను భోంచేసాను, మిగతా వాళ్ళు ఇంకా వాళ్ళు సాయంత్రం తింటారు కదా. ఈ గోరుమిటీలు ఇదిగోండి ఈ కలర్లోకి వచ్చాక, అంటే వాళ్ళు ఏపేసి ఇచ్చాక మళ్ళీ పాకం అయితే నేనే పట్టాను. కేజీన్నర పంచదార వేస్తానండి పాకంలో. కొంచెం అటు ఇటుగా మిగిలిపోద్ది కానీ అది పర్వాలేదు, వేస్ట్ అవ్వదు.
పట్టు పట్టు.
పర్లేదులే, ఆవిడ ఉన్నది.
వాళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారు, వస్తాను.
దా.
ఇట్లా తిని మై వెళ్తున్నాడు.
మన ఊరు వెళ్దాంరా. మనం వెళ్దాం, మన మన రక్తం ఉంది అక్కడ, మన రక్తం ఉంది అక్కడ, వెళ్దామంట. మొదటి రోజు డ్యూటీకి వెళ్ళి వస్తుందండి స్వాతి.
ఎవరు వచ్చారా? అమ్మాయి ఏది ఎలా తిరుగు, ఏది ఎవరొచ్చారు? ఎవరొచ్చారు? ఓమాయ్ నేను చేస్తే మీ అమ్మకి ఎడుతున్నావా?
మేము వచ్చిందంటే మీ అమ్మ చేయవా?
ఒరే ఎవరొచ్చారా? పినియాస్ ఎవరొచ్చారు? నవ్వు వచ్చేస్తుంది ఇడికి.
మరి ఆనందానికి
వెళ్ళు.
కొంచెం పడుకుంటే ఎలా ఉందంటే ఫేస్ ఎండలో కాకిలా తిరుగుతారు.
వచ్చే ఊరు
మళ్ళీ
అమ్మా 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 అమ్మా.
వాళ్ళే మేలు, మనం తెల్లారలే.
ఇది ఎవరిది?
ఆ పనులు చేస్తారు.
అది ఇది ఎవరిది?
మరియా పశువు.
ఉమ్. ఉమ్.
బాగుందా? తెగ నవ్వేస్తున్నావేట్రా?
వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు వచ్చారుగా. కాదు, ఎటు స్వాతి వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళకి ఎటు వాళ్ళు వెళ్ళారు.
ఆడండి, కింద ఆడండి, కింద ఆడండి, కింద ఆడండి.
ఇప్పుడు ఎందుకు వాళ్ళు వెళ్ళారు
అసలు కొద్ది కొద్దిగా మాటలు వస్తున్నాయండి. అది ఆడది ఇది నాది అండం వచ్చింది కొంచెం వచ్చి రానట్టుగా టీషర్ట్ కోసం చెప్తున్నాడు అనమాట. ఇంక నేనైతే ఈ గోరుమిటీలు చెల్లెల పాపకి కడుతున్నానండి. కొంచెం వడియాలు, గోరుమిటీలు, తర్వాత పచ్చడి, ఇంకా కొంచెం చెక్కలు అవన్నీ కట్టి ఇచ్చాను. అవన్నీ సంచులు పెట్టేసుకోమని, ఎందుకంటే మళ్ళీ పొద్దున్నే తెల్లవారుజామున లెగిసి వెళ్ళిపోవాలి, చాలా హడావిడిగా అయిపోతుందండి. బట్టలన్నీ ఉతికేసి మడతలు పెట్టేసుకుంటున్నారు వాళ్ళు. ఇంక ఈలోపు స్వాతి ఏమో బయలుదేరుతాను వెళ్తానమ్మా అని చెప్పేసి బయలుదేరి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతున్నాం. ఓకేనా? మళ్ళీ చెప్పలేదు. తెల్లవారుజామున ఐదింటికి వెళ్ళిపోతున్నాం, నాలుగు.
బాయ్ రా. బాయ్ అక్క.
ప్రార్థన చేయండి మా గురించి.
సో అది కట్టేయమ్మా.
మంచి పని చేసి బైబిల్ ఉన్నాయా రెండు
నా బైబిల్ ఉండలేదు.
ఉన్నాయి. ఓకే, తీసుకో.
పినిహాస్ ఉన్నాడు, అశోక్ వాళ్ళు కూడా ఉన్నారు కదా ఇక్కడే అనేసి ఇంకా వాళ్ళతో కాసేపు స్పెండ్ చేద్దామని వచ్చి ఇంకా చీర కొంటానమ్మా చెల్లికి వెళ్ళని బయలుదేరి వెళ్తుందండి.
అంతే అయిపోయింది, అయిపోయింది.
అయిపోయిందా? వెళ్ళిపోతే బ్యాగ్లు పెట్టుకొని బ్యాగ్ కూడా తీసుకొని వెళ్ళిపో.
ఇంకోటి ఉంది.
ఏముంది
మూడు.
ఇంకానా? మరి ఇప్పుడు దాకా ఏం చేసావే? నువ్వు రాసేస్తావు కదమ్మా ఇంటికి రాగానే. నువ్వు రాయవా? మీ హోంవర్క్లు రాయవా? నువ్వు రాసేస్తావా? ఇంటికి రాగానే రాసేస్తావా? Very good girl. మీ సార్లు ఏమంటారు నిన్నే? మెచ్చుకుంటారు కదా నిన్ను. ప్రియ ప్రీతి ఏమంటారు నిన్ను? ప్రీతి మాట్లాడరా?
సార్ కాదు మేడం.
అవునా మేడమా? మీకు సార్ కాదా? సార్లు లేరా మీ స్కూల్లో? అవునా? ఆహా. మీ మేడం పేరేంటి?
రమ్య.
రమ్య. ఏమని పిలుస్తావు నువ్వు? నువ్వేమని పిలుస్తావు?
మేడం.
మేడం అంటావా?
ప్రీతి చాలా హుషారుగా మాట్లాడుతుందండి. కొంచెం జ్వరం వచ్చింది అందుకే కొంచెం డల్గా మాట్లాడుతుంది. అయితే స్వాతి ఏమో చీర అయితే కొన్నది వాళ్ళ చెల్లికి. అంటే ఇంతకు ముందు వచ్చినప్పుడు నేను పెట్టానండి మా మేనల్లుడికి, మా చెల్లిగారు అమ్మాయికి. అయితే ఈసారి మటుకు స్వాతి కొన్నదనమాట. ఎలా ఉందో చీర చూసుకోరా, ఏమన్నా డ్యామేజ్లు ఉంటే చూడమ్మా ఇప్పుడే మళ్ళీ మార్చేసుకోవచ్చు అని చెప్పింది అనమాట. అందుకని డ్యామేజ్లు ఏమైనా ఉన్నాయేమో చూడమన్నాను. ఈలోపు దివ్య వెళ్ళి బ్లౌజు అది కాంట్రాస్ట్ అంట కదండి ఏడో, మరి అది నాకు తెలీదు, మా నాకు మా మేనల్లుడికి కూడా తెలీదు. నవ్వుతుంది అందుకే ఇదేం జాకెట్ అని అంటేని. నెక్స్ట్ జాకెట్లు అలాగే ఉంటాయని దివ్య వెళ్ళి చూపిస్తుందండి.
పరలోకమందున్న మా
నాలుగెందుకమ్మా అంత బయట కట్టావు? కొంచెం అది ఉంచు గ్రీన్.
చాలా బాగుంది కదా.
ఆహా, ఈ గీతకి మ్యాచ్ అయిద్దా?
ఏ గీతకి మ్యాచ్ అవ్వదు
అంటే
జాకెట్ వేరు, బ్లౌజ్.
తీసుకెళ్తున్నాను.
ఎక్కడికి
తీసుకెళ్ళి బాబు, తీసుకెళ్ళి.
ఏంటి ఇలా రా, ఇలా చెప్పు.
బిర్యానీ తీసుకెళ్తున్నాడండి. తీసుకెళ్తున్నానని మళ్ళీ వాళ్ళని ఉడికించడం ఎందుకు, అలా చేస్తాడు మీ అంకుల్. ఇంకా తెల్లారండి, ఇంకా మూడింటికి నేనైతే లేచి ప్రేయర్ చేసుకొని బయటకు వచ్చారు. కాళ్ళు కూడా రెడీ అయిపోయి ఉన్నారు. నా పావుతక్కువ నాలుగింటికి ఇంక బయలుదేరి అయితే వెళ్తున్నారు. ఇంక ప్రేయర్ అయితే అంకుల్ గారు ప్రేయర్ చేశారు బయలుదేరే ముందు. ఇంకా ప్రీతి కొంచెం బాగాలేదండి. ఇంకా ఆడేమో అందరికీ బాయ్ చెప్పేసి అయితే ఆడు బయలుదేరుతున్నాడు. తీసుకెళ్ళి మా మేనల్లుని స్టేషన్లో దింపేసి మళ్ళీ వచ్చి అమూల్యని అయితే తీసుకెళ్తున్నాడండి.
వెళ్తలేదులే, వస్తాడుగా మళ్ళీ మళ్ళీ వస్తాడు తాత. బాయ్.
బాయ్.
బ్యాగ్ తీసుకో.
అమూల్య కూడా ఇంకా వెళ్ళిపోతుందండి. వెళ్ళినప్పుడు కొంచెం బాధ అనిపించింది, ఇంకో రెండు రోజులు ఉంటే బాగుండు అనిపించిందండి. కానీ ఇంక తప్పదు కదా, మరి డ్యూటీలు ఉంటాయి. ఇంకా ఆడు తీసుకెళ్ళిపోతున్నాడు. అడిగాను, అయినా సరే ఇంక మరి తర్వాత తీసుకొస్తాను లెక్క అని చెప్పేసి అన్నాడు.
రా ప్రీతి, బాయ్
బాయ్ రాబు,
బాయ్ అమ్మా,
జాగ్రత్త.
జాగ్రత్త. ఎలాగైనా ఫోన్ చేయండి.
రేపు వద్దంటే రేపు వస్తుందంట.
సరే.
రేపా? సరే.
ప్రీతి రేపే వస్తాను మళ్ళీ అని చెప్తుందంటండి. అదే చెప్తున్నారు అంకుల్ గారు. ఇంక వాళ్ళైతే బయలుదేరి వెళ్ళిపోతున్నారండి. ఇప్పటి వరకు నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. వీడియో నచ్చితే మీ వాళ్ళకి షేర్ చేయండి, తప్పనిసరిగా లైక్ ఇవ్వటం అయితే మర్చిపోకండి. మీ మీ అమూల్యమైన సమయం ఇప్పుడు దాకా నా కోసం స్పెండ్ చేసినందుకు చాలా thanks అండి.